హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులో ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది తిరుపతి బయలుదేరుతున్నాను. తిరుపతి బయలుదేరుతూ నాచారం మీద నుంచి బయలుదేరుతున్నాను. నా నాచారంలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళండి, చాలా బాగుంటుంది. పిల్లల్ని ఈవినింగ్ తీసుకెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది. లైటింగ్స్తో చాలా బాగుంది. తిరుపతిలో బయలుదేరుతూ ఉండగా మీతో కొన్ని కొన్ని క్లిప్స్ చూ తీస్తున్నాను. అందరూ వీడియో తీస్తారు, కానీ నేను నాచారం నుంచి తీస్తాను మీకోసము చూపించాలని. నేను కూడా నేను కూడా వెళ్ళేటప్పుడు ఎట్లా అది వెళ్తున్నానో చూపించాలని తీస్తున్నాను. ఆల్రెడీ నేను ఎప్పుడు పెట్టాను, ఇదే ఫస్ట్ టైం పెట్టేది. ఆ తర్వాత నాచారం నుంచి రామంతపూర్ సైడ్ తిప్పాడు. అక్కడ అటు సైడు మనకి సిగ్నల్స్ ఎక్కువ ఇది ఉండదు, ట్రాఫిక్ ఉండదు. అందుకని నాచారం నుంచి రామంతపురం సైడ్ తిప్పాడు. ఇది అంతా రామంతపూర్ సైడు. రామంతపూర్ సైడ్ మొత్తము ఇటు ఫ్రూట్స్ ఉంటాయి. ఈ ఫ్రూట్స్ మాత్రం చాలా తక్కువగా ఉంటాయి, బాగుంటాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. నేను చాలాసార్లు తీసుకున్నాము మా వారు నేను బండి మీద వెళ్ళేటప్పుడు. క్వాలిటీ చాలా బాగుంటుంది, నిజంగా చెప్పడం కాదు. మీరు వెళ్ళి ట్రై చేయండి ఎవరైనా తీసుకునే వాళ్ళు. ఎగ్జిబిషన్ కూడా వెళ్ళేవాళ్ళు వెళ్ళండి. ఎగ్జిబిషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది D mark, Ramanthapur D mark, fruit marks, fruits market. అంతే, ఫ్రూట్ మార్కెట్ అంటే అండి అంతే. ఇది నా లగేజీ. లగేజ్లో బా సూట్ కేసులో బట్టలు పెట్టుకున్నా, బ్యాగ్లో ఏమో బెడ్షీట్స్ పెట్టుకున్నాను. ఇది కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాను. ఇది కొత్త ట్రైన్ ఉంది, చాలా బాగుంది. మామూలుగా సికింద్రాబాద్ కూకట్పల్లి అట్లా దింపుతుంది కదా, అది బాగుంది. తర్వాత రామ వెంకటాద్రి వచ్చేసింది. వెంకటాద్రి ఇది తిరుపతికి వెళ్తుంది. కనీసం మనకి సెవెన్ ఫిఫ్టీన్కి ఏమో వచ్చింది. సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చింది. సెవెన్ ఫిఫ్టీన్కి వస్తే లోపలగా డోర్స్ ఓపెన్ అవ్వలేదు. ఒక ఐదు నిమిషాలు డోర్ డోర్ ఓపెనింగ్ అయినాయి. నేను రిజర్వేషన్ చేయించేసుకున్నాను. నా వీడియోలు మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ ఐకాన్ కొట్టండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ మీకు నా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టాలి. ఇప్పుడు డోర్ ఓపెన్ అయిపోయింది. రిజర్వేషన్ చేయించుకున్నాం కదా. ఇప్పుడు ఆల్రెడీ ఫుల్ రష్ ఉంది. రిజర్వేషన్ లేనిదే మనం వెళ్ళలేము. ఆల్రెడీ తత్కాల్లో రిజర్వేషన్ చేయించేసుకున్నాను నేను. చేపించేసుకొని ట్రైన్ ఎక్కేస్తున్నాను. ట్రైన్ లోపల ట్రైన్ లోపల కూడా మీకు ఎలా ఉన్నాయి సీట్లు చూపిస్తున్నాను. ట్రైన్లో ఎక్కేస్తున్నాను. ట్రైన్లో ఎక్కుతుంటే కొంచెం బాగానే ఉన్నాయి అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త ట్రైన్ లాగా ఉంది. ఆల్రెడీ నేను ఎప్పుడు వెంకటాద్రికి వెళ్తాం మేము, మా వారు నేను అందరం వెంకటాద్రికి వెళ్తాము. ఇప్పుడు ఈ మధ్య వెంకటాద్రికి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ వెళ్ళాను వెంకటాద్రికి. కానీ నిజంగా చాలా బాగుంది, నీట్నెస్ చాలా బాగుంది. ఆల్రెడీ వెంకటాద్రి అంటే నీట్నెస్గానే ఉంటుంది, ఇంకా చాలా నీట్గా ఉంది. కొత్త ట్రైన్ అట్టుంది. ఈ పైన పైన సీట్ వచ్చింది నాకు.
ఇదంతా లోపల వ్యూ. కానీ ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్ ట్రైన్లన్నీ. అందుకని రిజర్వేట్ చేసుకొని బయలుదేరండి. పిల్లలతో ఉన్నవాళ్ళు తాత్కాలంలో అయినా చేపించుకొని బయలుదేరండి. ఇది లోపల మొత్తం వ్యూ, మొత్తం రిజర్వేషన్ ఇవన్నీ. బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా నీట్గా అనిపించింది. ఇది బయలుదేరేటప్పుడే సెవెన్ ఫిఫ్టీన్కి వచ్చింది. మళ్ళీ స్టార్టింగ్ చేసే స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు ట్రైన్ ఎనిమిదికి బయలుదేరింది, ఎనిమిది ఐదుకి బయలుదేరింది కాచిగూడ నుంచి. ఎనిమిది ఐదుకి బయలుదేరితే మార్నింగు సెవెన్ థర్టీకి మనకి సెవెన్ సెవెన్కి అట్లా దింపింది. సారీ సెవెన్కి అట్లా దింపింది. నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఇది పైన కూర్చొని మీకు వ్యూ మొత్తం పైన కూడా చూపించాను. ఇది మార్నింగ్ తెల్లవారుజామున తెల్లారిన తర్వాత. ఇది తిరుపతి రైల్వే స్టేషను. సెవెన్కి సెవెన్ కరెక్ట్గా సెవెన్కి దింపేసేసింది దింపేసేసింది మీకు టైమింగ్ కూడా చూపిస్తున్నాను. ఒకవేళ మీరు నా వీడియోలు నచ్చితే మాత్రం ప్లస్ లైక్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ అయితే పెట్టండి. మళ్ళీ మళ్ళీ సరికొత్త వీడియోతో మీ lucky talks వస్తుంది. నా వీడియోలు మీకు ఒకవేళ నచ్చినా ట్రై చేస్తున్నా కూడా కామెంట్ చేయండి. ఇది బయట వ్యూ తిరుపతిది. ఇది ఇదిగోండి, తిరుపతి కూడా కొత్త రైల్వే స్టేషన్ లాగా చేస్తున్నారు. ఇక్కడ విష్ణు నివాసము ఇది. తర్వాత అది అటు హోటల్స్ ఉంటాయి మీకు. ఇదేమో Tirupati tokens tokens short video పెట్టాను ఆల్రెడీ. ఇది చిన్న క్లిప్ మీకోసము, ఫుల్ వీడియోలో కొంచెం పెడుతున్నాను. యాక్చువల్లీ పెట్టకూడదు కొంచెం, కానీ మీకోసము డేట్ చేసి కొంచెం షార్ట్ వీడియోలా అదే కొంచెం తీసి పెట్టుకున్నాను. టోకెన్లు తీసుకునేటప్పుడే ఫుల్ రష్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. పిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా బయలుదేరండి. ఇది మజ్జిగ కూడా ఇస్తున్నారు, మజ్జిగ మంచినీళ్ళు అక్కడ ఇస్తున్నారు. ఒకవేళ నచ్చిందంటే ఒక లైక్ వేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో lucky talks.